జీవితమే ఒక ప్రయాణం. ఇందులో సుఖదుఖాలు అనేవి సహజం. వాటిని అధిగమిస్తూ జీవితాన్ని సాగించడమే లక్ష్యం. రమేష్ అనే ఒక అబ్బాయి కొత్తగా కాలేజీలో జాయిన్ అవుతాడు. ఎంతో హ్యాపీగా ఉంటాడు. అందరినీ నవ్విస్తూ తాను నవ్వుతూ చక్కగా చదువుకునేవాడు. చదువుకునే టైంలో చదువుకుంటూ, ఆడుకునే టైంలో ఆడుకుంటూ హాయిగా ఉండేవాడు. కానీ గత 15-20 రోజుల నుండి చాలా ఉదాసీనంగా కనిపిస్తున్నాడు. సైలెంట్గా ఉన్నాడు. అది గమనించిన టీచర్ అతన్ని దగ్గరికి పిలిచి కారణం అడిగారు. అతను చెప్పలేదు. రమేష్, ఈరోజు ఈవినింగ్ మా ఇంటికి రా, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి టీచర్ వెళ్ళిపోయారు. ఈవినింగ్ రమేష్ టీచర్ ఇంటికి వెళ్తాడు. టీచర్ అడుగుతారు, ఏం జరిగింది రమేష్ అని. రమేష్ చాలాసేపు ఏడుస్తాడు. టీచర్ అలాగే కూర్చొని వింటుంది. తర్వాత చెప్తాడు అతను తను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడని, బ్రేకప్ అయిందని. ఓ అలాగా అంది టీచర్. 1 మినిట్ అని కిచెన్లోనికి వెళ్ళి గ్లాస్లో నిమ్మకాయ రసం, ఉప్పు కావాలని కొంచెం ఎక్కువ వేసి కలిపి తీసుకొనొచ్చి రమేష్కి ఇచ్చారు. రమేష్ అది ఇవ్వగానే స్పూన్తోని కొంచెం తాగాడు. తాగి, అదేంటి మేడం, సారీ, చాలా ఉప్పుగా ఉంది, తాగలేకపోతున్నాను అని కింద పెట్టేశాడు. స్పూన్ను కూడా కింద పెట్టేశాడు. అయితే ఏం చేద్దాం, పడేద్దామా అన్నారు టీచర్. అయ్యో అదేంటి మేడం, మీరు నా కోసం ఎంతో కష్టపడి తయారు చేశారు. నాకు ఒక ఐడియా వచ్చింది. మీరు ఇంకో నిమ్మకాయ సగం కట్ చేసి అట్లాగే కొంచెం వాటర్ తీసుకురండి మేడం, అట్లాగే ఒక బౌల్ కూడా అని అన్నాడు. సరే అని చెప్పి మేడం తను చెప్పినవన్నీ తీసుకొచ్చారు. అప్పుడు ఆ అబ్బాయి ఇది తర్వాత కొంచెం వాటర్, నిమ్మకాయ అన్నీ కలిపి తిరిగి 2 గ్లాసుల్లో అవి పోసి ఒకటి మేడంకిచ్చి ఒకటి తను తీసుకుంటాడు. తీసుకొని టేస్ట్ చేసి, వావ్ చాలా బాగుంది మేడం ఇప్పుడు అని చెప్పి తాగుతాడు. మేడం కూడా దాన్ని చేతికి తీసుకొని కింద పెట్టేసి వింటూ ఉంటారు ఆ అబ్బాయి ఏం చెప్తాడా అని. ఓకే రమేష్, మరేంటి అయితే ఇది పెద్ద ప్రాబ్లం అనుకున్నావు కదా, మరి దీన్ని ఎవరు సాల్వ్ చేశారు అని అడిగారు మేడం. ఏం ప్రాబ్లం మేడం అంటే, మరి ఎక్కువగా ఉప్పు ఉంది అని చెప్పేసి నువ్వు దాన్ని పడేద్దాం అనుకునే టైంలో నీ ప్రాబ్లంని నువ్వే సాల్వ్ చేసుకున్నావు కదా అంటే, అవును మేడం అన్నాడు ఆ అబ్బాయి. మరి నీ ప్రాబ్లంని నువ్వు సాల్వ్ చేసుకున్నప్పుడు మరి నీకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందని నువ్వు అలాగే ఉండి నిన్ను నువ్వు హింసించుకుంటున్నావు, ఇది ఎలాగా, అది నీకు మంచిది కాదు కదా అని టీచర్ అన్నారు.
నేను కష్టపడి తయారు చేసిన 20 రూపాయల విలువ గల జ్యూస్ వేస్ట్ అవుతుందని అనుకున్నావు. కానీ మీ పేరెంట్స్ ఎంత కష్టపడి వెలకట్టలేని జీవితాన్ని పిల్లలకు ఇద్దామని అనుకుంటారు. మరి వాళ్ళ గురించి మీరు ఆలోచించకుండా ఇలా అయినదానికి కానిదానికి చిన్నదానికి పెద్దదానికి ఆలోచిస్తూ మీ జీవితాన్ని నాశనం చేసుకుంటే ఎలాగమ్మా అంటూ టీచర్ బుద్ధిగా చెప్పారు. అయ్యో మేడం, నిజమే, నేను చాలా పొరపాటు చేశాను. జీవితంలో ప్రేమ అనేది ఒక భాగమే కానీ జీవితం అంతా ప్రేమ కాదు కదా. మన తల్లిదండ్రులు కూడా గుర్తొస్తూనే ఉన్నారు, కానీ అది ఏంటో అలా అయిపోయింది మేడం. ఇంక నుంచి నేను నా పేరెంట్స్ని గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళ ఆశలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను తీర్చడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను madam. Sorry madam, and also thank you so much madam. నా కళ్ళు మీరు తెరిపించారు. నేను రేపటి నుంచి మామూలు రమేష్గానే స్కూల్కి వస్తాను అంటూ వెళ్ళిపోయారు. అలాగే ఆలోచిస్తూ టీచర్ లోపలికి వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ ఒకటి ఆలోచించారు. గత ఏడాదిగా టీచర్ ఇదే బాధపడుతున్నారు. టీచర్కు ఒకడే అబ్బాయి, దూరంగా ఉంచి చదివిస్తున్నారు. ఇట్లాగే ప్రేమ మైకంలో పడి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు నాలాగా ఎవరైనా అతనికి చెప్పి ఉంటే చాలా బాగుండేది కదా అంటూ కన్నీరు పెట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. రేపు ఎలా కాలేజీకి రావాలా అని చెప్పి రమేష్ కొత్త ఉత్సాహంతో దారిలో నుంచి ఇంటికి బయలుదేరాడు. సో ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.